ఇప్పుడు మనము మన్యంకొండ పెడుతున్నాం, ఎందుకంటే అక్కడ కమాన్ ఉంది, కొద్దిగా డిజైన్ చూసేది ఉంది అనమాట. అది ఇక్కడ సేమ్ మనం యూజ్ చేసేది ఉంది. అయితే ఎలాగో అక్కడ వెళ్తున్నామని చెప్పి మహబూబ్ నగర్ జిల్లా మరియు జోగులాంబ గద్వాల్ జిల్లాల ఉన్న కొన్ని టెంపుల్స్ అన్ని కవర్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను అనమాట. నడవండి పోదాం, నడవండి. స్వాములు, ఇప్పుడు మనము చెన్నకేశ్వర స్వామి ఆలయము గంగాపూర్కి పెడుతున్నాము. ఇది జడ్చర్ల నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుంది, హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్లు ఉంటుంది. స్వాములు చూడండి, కమాన్, ఈ కమాన్లకించి లోపలికి పోతే స్వామి చెన్నకేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది అనమాట. నడవండి. జబలో గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే స్వామిని మనం ఇప్పుడు చెన్నకేశ్వర స్వామి ఆలయము గంగాపూర్కి వచ్చాం అనమాట. చెప్పినా కదా, ఇది 5 కిలోమీటర్లు జడ్చర్ల నుంచి ఉంటుంది, హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్లు ఉంటుంది. అయితే చాలా పురాతనమైన టెంపుల్, నడవండి చూపిస్తాను. ఇది చాలా పురాతనమైన పవిత్రమైన కోనేరు అనమాట. చూడండి ఎంత బాగుందో. చూశారు కదా, నడవండి పెడదాం. చూశారు కదా స్వామి, బ్రహ్మాండమైన కోనేరు, చాలా పురాతనమైన కోనేరు. రండి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని, కోనేరులో స్నానం చేసుకుని మంచి స్వామిని దర్శనం చేసుకోండి. నడవండి పోదాం. చూడండి, ఈ గుడి ముందరే గణపతి స్వామి దేవాలయం ఉంది, పక్కకే శివాలయం కూడా ఉంది అనమాట. ఓం నమ శివాయ, బం బం బోలే బం బం బోలే.
హితమైన కౌగిళ్ళను కదా పాడరా హరినామ స్వాగతము.
స్వామి, ఇది 11వ శతాబ్దం నాటి గుడి అన్నమాట. ఇది గజేంద్రుని కాపాడడానికి ఎత్తిన అవతారం అన్నమాట. మగధ సామ్రాజ్యం నాటి చాళుక్యులు నిర్మించిన టెంపుల్ అన్నమాట ఇది. ఇక్కడ ముంగట మనకు ఆంజనేయ స్వామి దర్శనం దొరుకుతుంది చూడండి. స్వామి, ఇది 11వ శతాబ్దం నాటి ఆలయం అన్నమాట. అయితే ఇక్కడ దీపం వెలిగిస్తే అప్పుడు గోల్కొండ నుంచి కూడా కనిపిస్తుంది అనమాట. ఇది చాలా పురాతనం, చాలా బ్రహ్మాండమైన అన్నమాట. దర్శనం చేసుకోండి స్వామివారి, చెన్నకేశ్వర స్వామి వారి దర్శనం. చూడండి, ద్వారపాలకులు చూడండి. చూడండి, ఇక్కడ శిల్పకళా చాతుర్యం చూడండి ఎంత బాగుందో చూడండి, బ్రహ్మాండమైన శిల్పకళా చాతుర్యం. స్వామి, ఈ ఆలయం గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
ఆలయం దాదాపు ఇది ఓం శ్రీ లక్ష్మీ చెన్నకేశవాయ నమః. దేవాలయం ఇది మాయాపురము, మత్స్యాపురము, దురిత కోలాహలము, కలియుగానికి గంగాపురం అని నామకరణము. దాదాపు ఇది చోళరాజుల కాలం నాటిది. స్వామి గజేంద్ర మోక్ష విష్ణు అవతారం. లక్ష్మీ చెన్నకేశవ నామం ఏ విధంగా వచ్చిందంటే, లక్ష్మి అంటే విక్షోక్ష స్థలం, లక్ష్మి సమేతమైన లక్ష్మీ చెన్నకేశవ స్వామి. చెన్నై అనే పదము కర్ణాటకలో తెలుగులో అందమైన వాడు. కేశి అనే రాక్షసుని సంహరించడం వల్ల కేశవస్వామి అని నామకరణం ప్రసిద్ధిగాంచింది.
ఎంత పాత స్వామి ఇది?
1100 సంవత్సరాల దేవాలయం.
సరే స్వామి. స్వామి
స్వామి.
ఉగాది కాబట్టి ఇక్కడ పబ్లిక్ అంతా వచ్చి, అంటే ఉగాది ఇంక 2 రోజులు ఉన్నది. ఎప్పటి నుంచి పబ్లిక్ ఫుల్ జాతర లెక్క అవుతుంది ఇక. చాలా బాగా ఉంటుంది ఇక్కడ. స్వామి, ఇక్కడ 2 సంవత్సరాలకు ఒకసారి గంప జాతర జరుగుతుందన్నమాట. ఆ గంప జాతర ఏంటంటే వీళ్ళకు పండిన పంటలన్నీ అన్ని తీసుకొని వచ్చి ఇక్కడ వండుకొని స్వామికి నైవేద్యం పెట్టి వాళ్ళు ఆరగిస్తారు అన్నమాట. ఇది 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది. స్వామి కూడా పంతులు కూడా మీ అందరికి మీ అన్ని చెప్పిన మొత్తం స్టోరీ చెప్పిండు కదా, చాలా బాగుంది టెంపుల్, చాలా మంచిగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం వచ్చిన, చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా తప్పకుండా రండి, చూడండి. కాబట్టి దీని తర్వాత ఎక్కడ భగవంతుడు తీసుకో చూద్దాం, నడవండి పోదాం.